Audio Jungle.
Narayanpet జిల్లా కోస్గి మున్సిపాలిటీలోని శివాజీ కూడలిలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పండుగ సాయన్న జయంతిని జరుపుకున్నారు. స్థానిక శివాజీ చౌక్లో జరిగిన కార్యక్రమంలో జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షులు ఎస్ వేణుగోపాల్ ముదిరాజ్, మండల అధ్యక్షులు తుడుం శ్రీనివాస్ ముదిరాజ్, పట్టణ అధ్యక్షులు వెంపటి అనంతయ్య ముదిరాజ్ మాట్లాడుతూ పాలమూరు మట్టిలో పుట్టిన ముదిరాజ్ ముద్దుబిడ్డ పండుగ సాయన్న సేవలు అమోఘమని అన్నారు. ఆకలితో అలమటిస్తున్న పేద ప్రజల కడుపు నింపడానికి పోరాటాలు చేస్తూ అమరుడైన గొప్ప త్యాగధనుడు పండుగ సాయన్న అని వారు కొనియాడారు. 165వ జయంతి అయినప్పటికీ నేటికీ కూడా పాలమూరు జిల్లాలో పాటు తెలుగు రాష్ట్రాలలోని ప్రజల హృదయాల్లో పండుగ సాయన్న చిరస్థాయిగా నిలిచిపోయారని తెలిపారు. ఆయన సేవల్ని ఎప్పటికీ మర్చిపోలేము అని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు మాస్టర్ శ్రీనివాస్, నరేష్, బీరీల చంద్రశేఖర్, వీటిలో రాము, దస్తయ్య, కొండ్రు అంజీ, అజయ్, తిమ్మాయపల్లి రాములు, నరసప్ప, బుగ్గప్ప, వేణు, మల్లేష్, చిన్నప్ప, ముదిరాజ్ యువకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల పరిధిలోని అన్ని గ్రామాల ముదిరాజ్ సంఘం ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పండుగ సాయన్న జయంతి చేసుకోవడం, ఆయనను ఈరోజు స్మరించుకోవడము మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే తొలితర యోధుడు, ప్రజావీరుడు, బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని ధారపోసినటువంటి మహావీరుడు పండుగ సాయన్న తెలియజేస్తా ఉన్నాను. మరి అప్పటి కాలం లోపల తినడానికి కూడా తిండి లేని పరిస్థితి లోపల మన ముదిరాజులని ఒకరే కాదు, బడుగు బలహీన వర్గాలు పేదవాళ్ళకు ఎవరు తిండి లేకుంటే కూడా మరి భూస్వాములతోని పెత్తందారులతోని పోరాటం చేసి వాళ్ళని ఎదిరించి వాళ్ళు దాచుకున్న గోదాంలో దాచుకున్న ధాన్యాన్ని మరి గోదాంని బద్దలు కొట్టి ధాన్యాన్ని తీసుకొచ్చి ప్రతి ఊరు లోపల బడుగు బలహీన వర్గాలకు తినడానికి కూడా గింజలు ఇచ్చినటువంటి తిండి పెట్టినటువంటి నేత మన పండుగ సాయన్న తెలియజేస్తా ఉన్నాను. మరి పండుగ సాయన్న కాదు, పండుగల్లో సాయన అంటే అతని యొక్క కాలం లోపల మరి పెత్తందారులను ఎదిరించి బడుగు బలహీన వర్గం శ్రమించిన వ్యక్తి, ఏ పల్లెటూరుకి వెళ్ళినా వాళ్లకు తినడానికి గింజలు పంచిపెట్టిన వ్యక్తి పండుగ సాయన్న. అందుకే ఏ ఊరికి వెళ్ళినా నేను పండుగ వాతావరణం నెలకొల్పుతుంది ఆయన వెళ్ళినప్పుడు. అందుకే ఆయన పండుగల్లో సాయన్న అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. అందుకే ఆయన చేసిన కృషి ఈరోజు ముదిరాజు ముద్దు బిడ్డలు కానీ, యువకులు కానీ, మరి బహుజనులు కూడా అందరు గుర్తించి ఆయన చేసిన విధాలను, ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరు కూడా మన కులాని కోసము మనం పాటుపడి మన కులాభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి మనం నిన్ననే అనుకున్నాము, నిన్ననే పిలిపించినాము ఈ పండుగ సాయన్న జయంతి చేద్దామని చెప్పేసి. మరి ఈ తక్కువ సమయం లోపల ఇంత పెద్ద పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి ముదిరాజు ముద్దుబిడ్డలకు అందరూ కూడా మరొకసారి పాదావందనం తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు ఏ కార్యక్రమం ఉన్నా కూడా మనకు 10 రోజుల ముందు కార్యక్రమం చేపట్టి ఒక కమిటీ వేసుకొని కమిటీ ద్వారా కార్యక్రమం చేపట్టి ఇంకా పెద్ద ఎత్తున రావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే ఎన్నికల లోపల మరి స్థానిక సంస్థలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీటీసీ వస్తున్నాయి, సర్పంచ్లు వస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. అదేవిధంగా మరి మనం చేయవలసిన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఉంది. దీని గురించి చర్చ మనం తర్వాత తీసుకొని పెట్టుకుందాము. మరి తెలియజేసింది ఏమిటి, పార్టీల కన్నా తెలియదు ఒకటే మాట తెలియజేస్తున్నా, ప్రతి పార్టీలో కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ముందుండు జెండా పట్టేది ముదిరాజు తెలుగు బిడ్డ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మేమెంతో మాకంత కావాలని చెప్పేసి రాజకీయ పరంగా ముందుకు తీసుకుపోతలేరు. నేను చెప్పేది ఒకటే, ఏ విషయంలో కూడా ముదిరాజు ముద్దు బిడ్డ ముందుండి కొట్లాడే వ్యక్తి మరి రాజకీయ పరంగా చూస్తే వెనుకబాటుతనం ఉంది. దానికి ఎవరు కారకులు అందరూ గుర్తించుకొని ఈ రోజు రాబోయే స్థానిక ఎన్నికల కూడా మేమెంతో మాకంతా సీట్లు కేటాయించి మా ముదిరాజు ముద్దు బిడ్డలకు రాజ్యాధికారం వచ్చే విధంగా వాళ్ళు గెలిపించే బాధ్యత ప్రతి ఒక్క పార్టీ పైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.